తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారికి దెబ్బ మీద దెబ్బ తగులుతా ఉంది. ఏం చేయాలో అర్థం కానటువంటి సిచ్యువేషన్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మంత్రుల వ్యవహారం కూడా కనబడతా ఉంది. ఓవైపు పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్, మరోవైపు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలలో టెన్షన్ వాతావరణం కనబడుతున్నటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి సుమారు పది మంది ఎమ్మెల్యేలు ఉంటారా ఊడిపోతారా అనేటటువంటి అంశం పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో చర్చాంశకంగా మారినటువంటి పరిస్థితి. ఈ రోజు సిఎల్పి మీటింగ్కి దాదాపు పది మంది ఎమ్మెల్యేలు డుమా కొట్టడం తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లోనూ పెను సంచలనంగా మారినటువంటి పరిస్థితి. ఆ పది మంది ఎమ్మెల్యేలు ఎందుకు పోలేదు, ఎందుకు సిఎల్పి మీటింగ్కి వాళ్ళు హాజరు కాలేదు అంటే తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారే మీరు రావద్దు అని చెప్పి చెప్పిండా, లేకపోతే ఈ పది మంది ఎమ్మెల్యేలే కావాలని సిఎల్పి మీటింగ్కి పోలేదా అనేది ఇప్పుడు చాలా పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. కానీ నిన్న ఈ రోజు రెండు రోజులు దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఇంట్లో పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేల భేటీలు కొనసాగినటువంటి పరిస్థితి. దాదాపు సుమారు వాళ్ళు ఏడు నుండి ఎనిమిది గంటల పాటు భేటీలో పాల్గొన్నారు. అంటే కాంగ్రెస్లో ఉందామా, ఇక్కడ నుండి వెళ్ళిపోదామా, మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోదామా అనేటటువంటి డిస్కషన్ కూడా కొనసాగింది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. వాస్తవానికి ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి పది మంది ఎమ్మెల్యేలలో దానం నాగేందర్ అడ్డంగా ఇరుక్కుపోయినట్టే లెక్క. ఎందుకంటే దానం నాగేందర్కి వేరే ఆప్షన్ కూడా కనబడేటటువంటి సిచ్యువేషన్ లేదు. దానం నాగేందర్ని మినహాయిస్తే మిగతా తొమ్మిది మంది ఎమ్మెల్యేలు స్టిల్ now వాళ్ళు ప్రజెంట్ ఇంకా చెప్తున్నటువంటి మాట, మేము ఇంకా కాంగ్రెస్ పార్టీకి పోలేదు, ఇంకా మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, బీఆర్ఎస్ పార్టీలోనే కంటిన్యూ అవుతున్నామని చెప్పి ఆ ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. కానీ దానం నాగేందర్ ఎందుకు అడ్డంగా ఇరుక్కుపోయిండు? దానం నాగేందర్ ఇరుక్కుపోవడానికి గల కారణం ఏంటంటే, వాస్తవానికి Danam Nagender B R S party B form పైన గెలిచిండు, బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు పైన గెలిచిండు. బాన్స్వాడకి సంబంధించినటువంటి ప్రజలు పోచారం శ్రీనివాసరెడ్డిని కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కారు గుర్తు పైన గెలిపించినారు, దానం నాగేందర్ని కారు గుర్తు పైన గెలిపించినారు ఖైరతాబాద్ జనం. అయితే దానం నాగేందర్ ఏం చేసి, నాకు బీఆర్ఎస్ పార్టీ నచ్చలేదు, కేసీఆర్ నచ్చలేదు, కేటీఆర్ నచ్చలేదు అని చెప్పి దానం నాగేందర్ బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిండు. సరే, బీఆర్ఎస్ పార్టీ దానం నాగేందర్కి ఇష్టం లేనప్పుడు ఆ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యే పదవికి కూడా రాజీనామా చేయాల్సిందే కదా. కానీ ఆయన రాజీనామా చేయలేదు. లేదు లేదు నేను పార్టీ ఇష్టం లేదు కాబట్టి పార్టీ నుండి వెళ్ళిపోయినా ఎమ్మెల్యే పదవి సస్పెండ్ చేసేటటువంటి రైట్ పార్టీలకు లేదు కాబట్టి నేను కాంగ్రెస్లోకి వచ్చినా అని చెప్పి దానం నాగేందర్ చెప్తున్నటువంటి మాట. కానీ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి జనం మాత్రం మమ్మల్ని మోసం చేసిండు దానం నాగేందర్, బీఆర్ఎస్ పార్టీని మోసం చేసిండు, ఖైరతాబాద్ జనాన్ని కూడా మోసం చేసిండు. కాబట్టి దానం నాగేందర్ పైన పెద్ద ఎత్తున ఖైరతాబాద్ జనం వ్యతిరేకతతో ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు మాత్రం ఎక్కడ కూడా తగ్గేదే లేదు అనేటటువంటి తీరులోనూ వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. దానం నాగేందరు అనర్హత వేటు పడాల్సిందే. దాదాపు పార్టీలు మారినటువంటి ఫస్ట్ ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక ఆయన తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి. కానీ దానం నాగేందర్ చేసినటువంటి పెద్ద తప్పు ఏంటంటే, ఆయన ఆల్రెడీ బీఆర్ఎస్లోకి వెళ్ళి కాంగ్రెస్లోకి వచ్చిండు, ఓకే. వచ్చినోడు అట్లుండక సార్ ఏం చేసిండు, పార్లమెంట్ ఎన్నికలలో ఎంపీగా పోటీ చేసిండు. ఏళ్ళకెళ్ళి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకున్నాడు. సికింద్రాబాద్ ఎంపీగా పోటీ చేసిండు కిషన్ రెడ్డి పైన చిత్తు చిత్తుగా ఓడిపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే ఇప్పుడు దానం నాగేందర్ నేను పార్టీ మారలేదు అని చెప్పడానికి ఛాన్స్ లేదు. ఎందుకంటే ఆల్రెడీ కాంగ్రెస్లోకి వెళ్ళి ఎంపీగా పోటీ చేసింది కాబట్టి అఫిడవిట్ ఉంటుంది. దానం నాగేందర్ పోటీ చేసినటువంటి ఆ కీలకమైనటువంటి అంశాలు కూడా ఉంటాయి. కాబట్టి దానం నాగేందర్ తప్పించుకునేటటువంటి ప్రసక్తి లేదు. ఇంకొక అంశం చూసుకుంటే ఇటు కడియం శ్రీహరికి సంబంధించినటువంటి వ్యవహారం కూడా కొంత తేడా కనబడుతున్నటువంటి పరిస్థితి. కడియం శ్రీహరి కూడా ఆయన వాళ్ళ బిడ్డకు ఎంపీ టికెట్ ఇప్పించుకునేటటువంటి ప్రయత్నం చేసిండు కాంగ్రెస్ పార్టీ నుండి. వాస్తవానికి కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్యకు ఆమెకు వరంగల్కి సంబంధించినటువంటి M P ticket B R S party announce చేసినటువంటి నేపథ్యంలో లేదు లేదు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి మా బిడ్డ గెలిచేటటువంటి పరిస్థితి లేదు, నా కూతురు ఇప్పుడు గెలవాలంటే సేఫ్ జోన్లో ఉండాలంటే కాంగ్రెసే కావాలని చెప్పి కాంగ్రెస్ బీఫామ్ తీసుకొని ఎంపీగా పోటీ చేపించేటటువంటి కార్యక్రమం చేసిండు కడియం శ్రీహరి. అలాగే కాంగ్రెస్ పార్టీకి ఆయన ప్రచారం చేసినటువంటి వీడియోలు కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సర్క్యులేట్ అయినాయి. కాబట్టి దానం నాగేందర్, కడియం శ్రీహరి వీళ్ళిద్దరిని మినహాయిస్తే మిగతా వాళ్ళు సేఫ్ జోన్లో ఉండొచ్చు. అది కూడా ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. అలాగే అరకపూడి గాంధీ కూడా అడ్డంగా దొరికిపోయినటువంటి పరిస్థితి. అరకపూడి గాంధీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డితో వివాదంలోకి ఆయన దూరినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. పాడి కౌశిక్ రెడ్డి నివాసం మీదికి పోయి కూడా దాడికి పాల్పడినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తాం. అంటే అరకపూడి గాంధీ కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ వాళ్ళపైన దాడికి వచ్చింది అనేటటువంటి ఒక అంశాన్ని కూడా క్రియేట్ చేసేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అంటే తెరపైన కనబడినటువంటి విజువల్సే, అంటే చాలా క్లియర్గా అరకపూడి గాంధీ కౌశిక్ రెడ్డి వాళ్ళ ఇంటిపైకి పోయి దాడులు చేసినటువంటి విజువల్స్ కూడా మనం చూస్తాం. తర్వాత కౌశిక్ రెడ్డి ఆ ప్రతీకార చర్యకు దిగినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే అరకపూడి గాంధీ కూడా కొంత ఇరుక్కుపోయినటువంటి సిచ్యువేషన్. తర్వాత గూడెం మైపాల్ రెడ్డి పటాన్ చెరువుకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే వ్యవహారం కూడా కొంత వాతావరణం అతలాకుతలంగా కనబడ్డది. గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీకి వచ్చిండు బీఆర్ఎస్ పార్టీ నుండి. అక్కడ ఉన్నటువంటి కాటా శ్రీనివాస్ గౌడ్ పెద్ద ఎత్తున ఆయనే పంచాయతీ పెట్టుకున్నాడు. గూడెం మైపాల్ రెడ్డిని కాంగ్రెస్లో ఎట్లా తీసుకుంటారు, నేను ఆల్రెడీ కాటా శ్రీనివాస్ గౌడ్ అక్కడ ఉండగా అంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తిని కాదని చెప్పి గూడెంని తీసుకున్నారంటే నాకు మర్యాద ఇయ్యనట్టే లెక్క. కాబట్టి గూడెం మైపాల్ రెడ్డిని కాంగ్రెస్లో తీసుకోవడం నేను ఒప్పుకోవట్లేదు, గూడెం మైపాల్ రెడ్డి కాంగ్రెస్ నేతలను ఇబ్బంది పెడతా ఉన్నాడు, ఆయనను ఇమీడియట్లీ తీసేయండి అంటూ కూడా పెద్ద ఎత్తున చర్చ నడిచింది. తర్వాత పోచారం శ్రీనివాస్ గౌడ్ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభలలో పాల్గొన్నటువంటి పరిస్థితి. పోచారం శ్రీనివాస్ గౌడ్ పేరు కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్కి సంబంధించినటువంటి కొన్ని ప్రోగ్రామ్స్లలో అనౌన్స్ చేసినటువంటి నేపథ్యాన్ని కూడా మనం చూస్తాం. అంటే సుమారు పది మంది ఎమ్మెల్యేలలో దగ్గర దగ్గర ఆరు నుండి ఐదు మంది ఎమ్మెల్యేలు అడ్డంగా దొరికిపోయినారు. ఇంకా ఐదు మంది ఎమ్మెల్యేలు కొంత సేఫ్ జోన్లో ఉన్నామంటూ కూడా నటించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అయితే ఈ ఏదైతే అనర్హత వేటుకు సంబంధించినటువంటి పంచాయతీ కాస్త సుప్రీం కోర్టులో నడుస్తున్నది. ఆల్రెడీ సుప్రీం కోర్టుకు ఓవైపు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పాడి కౌశిక్ రెడ్డి, ఇంకోవైపు కేటీఆర్, వీళ్ళిద్దరు కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళేటటువంటి కార్యక్రమం చేశారు. సుప్రీంకోర్టు తోపు తోపు అడ్వకేట్లతోటి, అంటే నార్మల్ మామూలు అడ్వకేట్లతో కాదు, కీలకమైనటువంటి అడ్వకేట్లతోటి ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ మంతనాలు జరుపుతా ఉన్నారు. సుప్రీంకోర్టుకు సంబంధించినటువంటి లాయర్లతో డిస్కస్ చేస్తా ఉన్నారు. ఆల్రెడీ ఈరోజు కేటీఆర్ ఢిల్లీలో ఉన్నాడు. ఢిల్లీలో ప్రెస్ మీట్ కూడా పెట్టేటటువంటి కార్యక్రమం చేసిండు. నేను రెండు మూడు రోజులు ఢిల్లీలో ఉండడానికి రాలేదు, ఈ రోజు వచ్చిన సాయంత్రం ఫ్లైట్కు వెళ్ళిపోతా ఉన్నా, అడ్వకేట్లతో మాట్లాడడానికి మాత్రమే నేను వచ్చిన, కేంద్ర మంత్రితో భేటీ కావడానికి మాత్రమే నేను వచ్చినా అంటూ కూడా కేటీఆర్ పెద్ద ఎత్తున ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి మరి ఆయన వాస్తవాలు తెరపైకి తీసుకొచ్చేటటువంటి కార్యక్రమం చేసిన. అంటే కేటీఆర్ మాస్టర్ ప్లానింగ్తో ఉన్నాడు. ఎట్లనో అట్లా కేటీఆర్ ఎట్టి పరిస్థితులలో ఈ పది మంది ఎమ్మెల్యేల అనర్హత వేటుపైనే ప్రధాన ఫోకస్ పెట్టిండు. ఇంకోటి, కేటీఆర్ ఆల్రెడీ ట్విట్టర్లో అనౌన్స్ చేసేసిండు. మొన్న చేవెళ్లలో నడిచినటువంటి భారీ బహిరంగ సభలో కూడా కేటీఆర్ పెద్ద ఎత్తున అనౌన్స్మెంట్ కూడా జరిపించేటటువంటి కార్యక్రమం చేసిండు. లేదు లేదు హండ్రెడ్ పర్సెంట్ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అనర్హత వేటు ఉండబోతుంది, దాంట్లో వేరే ఛాన్స్ లేదు, పక్కా వాళ్ళని తీసి పడేయాల్సిందే, సుప్రీంకోర్టు ఆగ్రహంతో ఉంది. సుప్రీంకోర్టు మొన్న జరిగినటువంటి వాదనలకు సంబంధించినటువంటి వ్యవహారంలో పదో తారీఖు లోపు పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం సుప్రీంకోర్టులో చెప్పండి, మీరు ఇంకా ఎందుకు ఎలాంటి డిసిషన్ తీసుకోలేదు, మీరు ఇంకా ఎందుకు ఎలాంటి కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోలేదు, ఇమ్మీడియట్లీ సుప్రీంకోర్టుకు చెప్పాలని చెప్పి స్పీకర్ సార్కి నోటీస్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలకు కూడా నోటీసు జారీ చేసింది సుప్రీంకోర్టు. మొత్తం అతలాకుతలం కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ వాతావరణం కొంత వేడెక్కినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూస్తున్నాం. ఇదే నేపథ్యంలో హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి revanth reddy గారికి కొంత మొట్టికాయలు వేసిందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడతా ఉన్నది. ఎందుకంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి మీరు సేఫ్ జోన్లో ఎలా ఉండాలో కూడా మీకు తెలియదా? ఏం చేస్తా ఉంది కాంగ్రెస్, ఏం నడుస్తా ఉంది? ఒకవైపు పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలతో పెద్ద ఎత్తున పంచాయతీ, మరోవైపు ఐటీసీ కోహినూరులో పెట్టినటువంటి మీటింగ్ పది మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి ఇంకో పంచాయతీ. అసలు ఏం నడుస్తుంది? ఈ ఇరవై మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం ఏంది? మొన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్లో కేసీఆర్ మాట్లాడినటువంటి మాటల తర్వాత పది మంది ఎమ్మెల్యేలు సేమ్ అదే రోజు ఐటీసీ కోహినూరులో మీటింగ్ పెట్టుకున్నారు. అంటే ముఖ్యమంత్రి revanth reddy సీఎం పదవిని ఏమైనా ఖతం చేసే ఆలోచనలో ఉన్నారా? I mean CM పదవిని ఏమైనా తీపిచ్చే ఆలోచనలో ఉన్నారా? లేకపోతే ఈ పది మంది రహస్య భేటీ వెనకాల కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి హస్తం ఉందనేది కొంత వినబడుతున్న చర్చ. తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి గురించి, భట్టి విక్రమార్క గారి గురించి మాత్రమే మేము ఈ భేటీలో పాల్గొన్నామని చెప్పి ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. అంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు, డేకట్లేదు, మేము ఎమ్మెల్యే అనేటటువంటి ఒక తరహాలో కూడా మమ్మల్ని చూడట్లేదు. అంటే మేము ఏదైనా పెండింగ్ బిల్లులు ఉన్నా కూడా బిల్లులు సంతకాలు పెట్టమంటే కూడా ఫైళ్ళు తీసి మూలకు పడేస్తా ఉన్నారు, మమ్మల్ని ఎల్లగొడతా ఉన్నారు అని చెప్పి కొంత ఎమ్మెల్యేలు చెప్తున్నటువంటి మాట. మొత్తానికి జడ్చర్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా ఎక్కడ కూడా తగ్గేటటువంటి సిచ్యువేషన్ చేయట్లేదు, నన్ను పట్టించుకోవట్లేదు, ఖచ్చితంగా వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాల్సిందే అంటూ కూడా జడ్చర్ల ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి కూడా కొంత సీరియస్గా ఉండడం అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇదే నేపథ్యంలో మాత్రం మొత్తానికి ఇరవై మంది ఎమ్మెల్యేలలో పది మంది సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, మిగతా పది మంది పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు. ముఖ్యమంత్రి revanth reddy గారికి ఇరవై మంది ఎమ్మెల్యేలతోటి పెద్ద తలనొప్పిగా మారినటువంటి పరిస్థితి. ఈ రోజు ఆల్రెడీ ఆ పీసీసీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గారు ముగ్గురు కూడా పార్టీలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలతో ఎమ్మెల్సీలతో కీలకమైనటువంటి భేటీ కూడా జరిపే కార్యక్రమం చేశారు. సిఎల్పి మీటింగ్ కూడా పెట్టుకున్నారు. దాంట్లో తీన్మార్ మల్లన్న కూడా ఆ మీటింగ్కి డుమా కొట్టినటువంటి పరిస్థితి. దాదాపు పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆ మీటింగ్కి డుమా కొట్టినటువంటి సిచ్యువేషన్. అంటే ఈ పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు ఎందుకు పోలేదనే క్వశ్చన్ మార్క్లో ఒక కీలకమైనటువంటి వ్యవహారం తెరపైకి వస్తుంది. ఏంటంటే ఇప్పుడు కనుక సిఎల్పి మీటింగ్ అటెండ్ అయ్యారు అనుకో, పక్కా వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అన్నట్టే లెక్క. కాబట్టి సుప్రీంకోర్టుకు మనం సమాధానం చెప్పాలంటే సిఎల్పి మీటింగ్ అటెండ్ కావద్దు. సిఎల్పి మీటింగ్ అంటే ఏంది? కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మీటింగ్. కాబట్టి కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో మనం ఒకవేళ అటెండ్ అయితే నువ్వు కాంగ్రెస్ వానివి కాబట్టే కదా కాంగ్రెస్ పార్టీ మీటింగ్ పోయినావు అని చెప్పి మమ్మల్ని క్వశ్చన్ చేస్తారు. కాబట్టి పోవద్దు అనేది ఒక చర్చ నడుస్తుంది. తర్వాత ఇక్కడ చాలా క్లియర్గా ఇంకో అంశం ఏంటంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి ఆయన రాజకీయాలలో దిట్ట, మాజీ స్పీకర్గా ఉన్నాడు, తర్వాత మాజీ మంత్రిగా కూడా ఉన్నాడు. కాబట్టి పోచారం శ్రీనివాస్ రెడ్డి వయసులో పెద్ద, ఆయన ఒక డిసిషన్కి వచ్చిందట, నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి, I mean ఆయన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి కాంగ్రెస్కి వెళ్ళి మళ్ళీ పోటీ చేద్దామనేటటువంటి ఆలోచనలో పోచారం గారు ఉన్నారట. ఎందుకంటే కోర్టు మమ్మల్ని తీసేసే కంటే ముందే మేమే వెళ్ళిపోతాం. ఇప్పుడు ఎట్లుంటుందంటే క్రికెట్ ఆడతాం కదా, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, క్రికెట్ ఆడేటప్పుడు ఇటు బ్యాటింగ్ చేసేటోళ్ళు ఉంటారు, బౌలింగ్ చేసేటోళ్ళు, ఫీల్డింగ్ చేసేటోళ్ళు ఉంటారు. ఈ బ్యాట్ కొట్టినాక సిక్స్ కొడతా ఫోర్ కొడతా అని చెప్పి ఈయన కొట్టిన తర్వాత ఆడు పట్టుకున్నాడు ఎందుకు, క్యాచ్ పట్టుడు ఎందుకు, అవతలో నన్ను అవుట్ చేసుడు అవసరం, నేనే వికెట్ని కొట్టి అవుట్ అయితే అయిపోతుంది కదా అనే ఆలోచనలో ఉన్నారు ఇప్పుడు ఎమ్మెల్యేలు. కాబట్టి పోచారం శ్రీనివాసరెడ్డి కూడా క్లారిటీతో ఉన్నాడు, వాళ్ళు నన్ను సస్పెండ్ చేసేది ఏంది, నేనే సస్పెండ్ అయిపోతా, నన్ను సెల్ఫ్ సెల్ఫ్ డిఫెన్స్లో సెల్ఫ్ డిఫెన్స్లో నేనే అవుట్ అయిపోతా, నేనే రాజీనామా చేసి కాంగ్రెస్కి వెళ్ళి పోటీ చేస్తా అనే ఆలోచనలో పోచారం ఉన్నాడు. దానం నాగేందర్ కూడా సేమ్ వ్యవహారంలో కనబడతా ఉన్నాడు. తర్వాత ఓవైపు తెల్లం వెంకట్రావు, తర్వాత కడియం శ్రీహరి, గూడెం మైపాల్ రెడ్డి, అరికెపూడి గాంధీ, చేవెళ్లకు సంబంధించిన కాలే యాదయ్య, ఇలా మాట్లాడుకుంటూ పోతే చాలా మంది, సంజయ్ కుమార్, అనేకమైనటువంటి ఎమ్మెల్యేలు, ప్రకాష్ గౌడ్, వీళ్ళందరూ కూడా కొంత పార్టీలు మారినటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా రాజీనామా సెల్ఫ్ అయితే ఎట్లుంటుంది అనేటటువంటి ఆలోచనలో ఉన్నారట. సో మూకముడిగా వీళ్ళు పార్టీకి రాజీనామా చేయట్లేదు, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికి కొంత సర్వం సిద్ధం చేస్తా ఉన్నారు అనేటటువంటి ఒక చర్చ నడుస్తూ ఉంది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో పది నియోజకవర్గాలలో ఉప ఎన్నికల సరళి మోగబోతా ఉన్నది. మళ్ళీ ఒక సైరన్, జంగ్ సైరన్ మోగేటటువంటి అవకాశం కూడా కనబడతా ఉన్నది. పది నియోజకవర్గాలలో మళ్ళీ ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి హడావిడి వాతావరణం కూడా కొనసాగేటటువంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ మనం మునుగోడు ఉప ఎన్నికలు చూసినాం, హుజరాబాద్ ఉప ఎన్నికలు చూసినాం. ఇదే తరహాలో ఇప్పుడు కూడా ఉప ఎన్నికల సర్వం కొనసాగేటటువంటి కార్యక్రమం కూడా కనబడుతున్నటువంటి పరిస్థితి. దాదాపు పది మంది ఎమ్మెల్యేలు పార్టీకి రాజీనామా చేయడం కాదు, పదవులకు రాజీనామా చేద్దాం అనేటటువంటి ఆలోచనలో ఉన్నారనే ఒక చర్చ నడుస్తుంది. లేదు లేదు లేదంటే అదే బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవాలనేటటువంటి ఆలోచనలో కూడా ఉన్నారట. ఒకటి సేఫ్ జోన్లో ఉండాలంటే ఫస్ట్ వీళ్ళు చేయాల్సినటువంటి పని వాళ్ళ ఎమ్మెల్యే పదవులకు వాళ్ళు రాజీనామా చేసి ఇప్పుడు ఇమీడియట్లీ మళ్ళీ ఎలక్షన్స్లో పాల్గొనాలా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి మూకుముడిగా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోవాలి. ఏదైతే పది మంది ఎమ్మెల్యేలు రాజీనామాకు రెడీ అవుతా ఉన్నారు. ఇది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి వార్త. కాంగ్రెస్ రాజకీయాలలో కూడా కల్లోలం మొదలైనటువంటి పరిస్థితి, కాంగ్రెస్లో కూడా ఒక ఘర్షణ వాతావరణం కనబడతా ఉంది. కాంగ్రెస్లో కూడా అనేకమైనటువంటి వర్గాలలో ఈ చర్చ కూడా నడుస్తున్నటువంటి పరిస్థితి.